నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 214. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ధనవంతులు తమ సంపదను సులభంగా దాచుకోగలరు, కానీ పేదవారు ఎంత ప్రయత్నించినా తమ పేదరికాన్ని దాచుకోలేరు. అరయగ ధనవంతులు తమ ఆస్తి నెల్లా దాచుకొందురు సులువుగా తగు విధంబు, కానీ పేదలెంత ప్రయత్నించినను గాని తమదు పేదరికమ్మును దాచలేరు, తమదు పేదరికమ్మును దాచలేరు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.